అన్న తండ్రి గారాడు నా కొడుక.
కాశీకి పోయినా గాని నా కొడుకా,
నా కొడుకా.
కన్న తండ్రి కానారాడు నా కొడుక.
తండ్రి గానారాడు నా కొడుక, ఏ తీర్థం పోయినా గాని నా బిడ్డ.
ఇంటికాడంటే ఆ ఇద్దరు వ్యక్తులు తీసుకొని అతను రవి అంటేనే వచ్చిండు ఇక్కడికి. వచ్చి శశిరెడ్డికే పైసలు ఇచ్చినాము అని లింగాల సమ్మక్క తీసుకొని వచ్చింది అతన్ని. మీకైతే లింగాల సమ్మక్క తీసుకొస్తే 1,00,000 రూపాయలు మాకే ఇచ్చారా మీరంటే మీకే ఇచ్చినామని ఆమె అన్నది. నాకు ఇచ్చినట్టు రుజువు అయితే నేను మందాసి వస్తా అని అన్నాక లేదు లేదు శశిధర్ రెడ్డి ముందర ఇచ్చినా అని మళ్ళీ అంటుంది. మరి అన్న మంచిగా ఎవరు మీరు వచ్చిన వాళ్ళు, మరి ఇప్పుడు ఇప్పుడిప్పుడే ఇట్లా మాట మార్చారు అవన్నీ అన్నాక మీకు సాగరన్న 1,00,000 రూపాయలు తీసుకున్నాడు. సాగరన్న 1,00,000 రూపాయలు ఇవ్వలేదు. గ్రామ సభ పెట్టి గ్రామ సభలనే ఇండ్లు నిర్ణయించి గ్రామ సభలనే వాళ్ళకు ఇష్టం. అప్పుడు కాంట్రాక్టర్కు డబ్బు సరిపోవు అంటే ఆ కాంట్రాక్టర్కు ఇచ్చుడుకు నీకు తీర్మానం ఇచ్చినాం అని చెప్తాడు కదా, అట్టా గిట్లా చెప్పు అని నన్ను బాగా బలి చేసిండు. నేను ఎట్లా చెప్తానంటే అట్లా చెప్పు, లేకపోతే నీ కొడుకు జైలు పోతాడు, ఎస్సీ ఎస్టీ కేసు పెడతాం, ఇదే న్యాయం చేసేది మీరు అని బలి చేసి చెప్పించిండు.
ఆర్బీ న్యూస్ వాళ్ళు నాపై అవాస్తవ ప్రచారం చేయడం జరిగింది. మరి ఈరోజు ఈ యొక్క గ్రామానికి మేము ఇక్కడ ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్లను పరిశీలించడానికి రావడం జరిగింది. గతంలో 2015లో గౌరవ స్పీకర్ గారు ఇక్కడికి 20 ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. మరి మంజూరు చేసిన క్రమంలో ఇక్కడ ఇండ్లు కాంట్రాక్టర్ కట్టలేని పరిస్థితులలో మరి నేను ఇక్కడ గ్రామ సభ పెట్టించి గ్రామస్తులందరి సమక్షంలో 20 మందికి మరి కట్టుకుంటే ఆ రోజున్న రేట్ల ప్రకారం ఆ కాంట్రాక్టరు నాకు వచ్చే బిల్లు సరిపోదు అని అన్నప్పుడు ఇక్కడ గ్రామస్తుల ఏకగ్రీవ తీర్మానంతో వీళ్ళందరూ కూడా కాంట్రాక్టర్కు 1 లక్ష రూపాయలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ రోజు తీర్మానించుకోవడం జరిగింది. అందరి సమక్షంలోనే మరి కాంట్రాక్టర్కు 1,00,000 రూపాయలు ఇవ్వాలని తీర్మానించి మరి 50,000 ఒకసారి, 50,000 ఒకసారి ఇవ్వాలని మరి నా సమక్షంలో ఆ రోజు గ్రామ సభలో తీర్మానించుకోవడం జరిగింది. ఆ క్రమంలోనే మరి కాంట్రాక్టరు ఇక్కడ 20 ఇండ్లకు ముగ్గు పోసి మరి సంబంధిత అధికారులతో ఇక్కడ మరి పనిచేయడం జరిగింది. మరి కాంట్రాక్టరు 6 ఇండ్లు స్లాబ్ వేయడం జరిగింది. అలాగే కొన్ని ఇండ్లకు స్లాబ్ చెక్క కొట్టడం జరిగింది. కొన్ని ఇండ్లు బేస్మెంట్ నుంచి పిల్లర్స్ కూడా స్లాబ్ లెవెల్కి తీసుకురావడం జరిగింది. మరి ఆ క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి క్రమంలో 17 లక్షల బిల్లు కూడా మరి కలెక్టర్ ఆఫీస్లో కాంట్రాక్టర్ సబ్మిట్ చేయడం జరిగింది. సబ్మిట్ చేసిన తర్వాత మరి ఆ రోజు కొన్ని అనివార్య కారణాల వల్ల బిల్లు రాకపోతే మరి నేను కూడా నా ఎంటీ చెక్ ఇచ్చి 15 లక్షల సంబంధించిన దీనికి మెటీరియల్ను కూడా నేను ఇప్పించడం జరిగింది. ఇవన్నీ ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామం చాలా నిరుపేద కుటుంబాలు, ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ ఫ్యామిలీలు నిరుపేదలో ఉంటే వాళ్ళకి తప్పకుండా ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు కట్టియాలనే ఉద్దేశంతో నేను ఇక్కడ ఎలాంటి రూపాయి ఆశించకుండా నేను ఇక్కడ వీళ్లకు ఇండ్లు కట్టియాలనే ఉద్దేశంతో ఇక్కడ పనులు స్టార్ట్ చేయడం జరిగింది. పనులు ఇన్ ప్రోగ్రెస్లో ఉన్నాయి. మరి చేసిన తర్వాత మరి అనివార్య కారణాల వల్ల గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం పోవడం, కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఇండ్లను కాదు స్టేట్లోనే మరి 68 లక్షల డబుల్ బెడ్రూమ్ల ఇండ్లను తాత్కాలికంగా రద్దు చేస్తామని మరి ప్రభుత్వం ప్రకటించింది. ప్రకటించిన తర్వాత ఈ బిల్లుల కోసం కలెక్టర్ గారిని మరి నేను కూడా పోయి కలవడం జరిగింది. ప్రభుత్వం మరి ఏ రకమైతే నిర్ణయం తీసుకుంటుందో ఆ నిర్ణయం ప్రకారం మీకు మరి బిల్లులు ఈ కాంట్రాక్టర్ వస్తాయని చెప్పడం జరిగింది. మరి కానీ ఇక్కడ ఇన్కేబుల్ ఆర్బీ ఇన్కేబుల్ వ్యక్తి మరి నా మీద కక్షపూరితంగా మరి ప్రజలలో నన్ను వ్యక్తిగతంగా డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో నేనే ఇక్కడ ఉన్నటువంటి లబ్ధిదారుల దగ్గర 1,00,000 రూపాయలు తీసుకున్నా, 1,00,000 రూపాయలు తీసుకొని మోసం చేసిన అని ఆయన ఇక్కడికి వచ్చి మరి చెప్పియడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క లబ్ధిదారులే. మరి లబ్ధిదారుల దగ్గర నుంచి మరి నేను పైసలు తీసుకున్నా తీసుకోలేదా మరి లబ్ధిదారులను అడిగితే తెలుస్తుంది. నిజంగా ఆ యొక్క ఎన్కేబుల్ వ్యక్తికి కూడా నేను ఈరోజు ఇక్కడికి వచ్చి పరిశీలిస్తాను రమ్మని కూడా చెప్పడం జరిగింది. మరి ఆయన రాలేదు. ఎందుకనంటే నా మీద కావాలని సోషల్ మీడియాలో మరి అవాస్తవాలు నాపై ప్రచారం చేసి నా మీద బురద జల్లి రాజకీయంగా నన్ను డ్యామేజ్ చేయాలని మరి చేస్తూ ఉన్నాడు. నిజంగా నీకు దమ్ముంటే ఇదే గ్రామంలోకి మరి మళ్ళీ టైం పెడితే నేను రావడానికి సిద్ధం. ఇక్కడికి వచ్చి నేను మరి ఇక్కడ ఈ కాంట్రాక్టర్ కూడా 30-40 లక్షల రూపాయలు కూడా ఇక్కడ వెచ్చించడం జరిగింది. కాంట్రాక్టర్కు ఈ రోజు వరకు కూడా రూపాయి గవర్నమెంట్ నుంచి కూడా ఎలాంటి బిల్లు రాలేదు. మరి వీళ్ళు వాస్తవంగా కాంట్రాక్టర్కి ఇచ్చిన డబ్బులతో పాటు కాంట్రాక్టర్ ఇంకా అదనంగా ఇక్కడ పైసలు పెట్టి వీళ్లకు ఈ లెవెల్కు వర్క్ను తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికైనా మీ ఈ సందర్భంగా ఈ చైన్ పాక గ్రామ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల పక్షాన చెప్తా ఉన్నాం, ఈ ప్రభుత్వం గౌరవ ఎమ్మెల్యే గారు స్పందించి ఈ యొక్క వీటికి తక్షణమే బిల్లులు ఇప్పించి ఈ యొక్క ఇళ్లను అయ్యే విధంగా చూడాలని సందర్భంగా వారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. కానీ అలా చేయకుండా కావాలని బురద చల్లితే మేము ఊకోవడానికి ఇక్కడ ఖచ్చితంగా మేము కూడా ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ల వీరి పక్షాన పోరాటం చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నేను జెడ్పీటీసీ అయిన తర్వాత నేను సెంట్రల్ లైటింగ్ పెట్టించిన, సైడ్ కాలువలు కట్టించిన, అలాగే సీసీ రోడ్లు పోయించిన. 3-4 రోజుల క్రితం కూడా నా జెడ్పీటీసీ ఫండ్ నుంచి ఈ గ్రామానికి వాటర్ సోర్సెస్ లేక ఇబ్బంది అవుతున్నదంటే నేను వెంటనే స్పందించి ఈ గ్రామంలో 3 రోజుల క్రితం కూడా నేను మరి బోరేయించడం జరిగింది. మరి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని ఉద్దేశంతోనే, ఒక సంకల్పంతోనే ఈ గ్రామాన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతోనే నేను ప్రత్యేకంగా ఇక్కడ శ్రద్ధ తీసుకొని మరి చేయించడం అనేది జరిగింది. ఇవన్నీ చేస్తూ ఉంటే కూడా పడని వ్యక్తులు, నా మీద గిట్టని వ్యక్తులు మరి రాబోయే మరి అతి కొద్ది రోజులలోనే మరి ఎంపీ ఎలక్షన్ తర్వాత జెడ్పీటీసీ ఎలక్షన్స్, ఎంపీటీసీ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు, ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయనే ఉద్దేశంతో కావాలని నా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏ రకంగా నా మీద విషపూరితంగా వాళ్ళు ఎంత బురద జల్లినా కూడా ఇక్కడ ప్రజలందరూ కూడా నేను అవినీతి పరున్నా, నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకుంటున్నానా తీసుకుంటలేదా అనేది ప్రజలందరికీ తెలుసు. ప్రజలకు చాలా వాళ్ళు విజ్ఞులు, ఏదైనా కూడా వాళ్ళు ఆలోచిస్తారు. వీళ్ళు ఎన్ని చేసినా కూడా ఎంత బురద జల్లినా కూడా ప్రజలలో నేనేందో తెలుసు కాబట్టి ప్రజలే ఆలోచిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
డబుల్ బెడ్రూమ్ ఇండ్లు స్టార్ట్ చేసిండు. దాని వలన మేము అయినా కూడా మేము కోఆపరేషన్ ఇచ్చినాం. ఇచ్చినాక ఒక కాంట్రాక్టర్ వ్యక్తిని తీసుకొచ్చిండు. తీసుకొచ్చిన తర్వాత ఏమైందంటే ఆయనకు పడదని వెళ్ళిపోతానంటే మేము మా లబ్ధిదారుల పిలిచి 1 లక్ష రూపాయలు ఎక్స్ట్రా చేసి మేమే ఖుషిగా ఇస్తానని సాగర్ అన్నకు ముందు పడి మేము ఇచ్చినాం. గ్రామ సభ పెట్టినాక కాంట్రాక్టర్ మాకు పడది, ఈ 5 లక్షల బిల్డింగ్ మాకు పడదని అంటే మేమే ముందు వాటికి ఆయనకి ఎంతనైతే ఏమన్నా డబ్బులు కావాలని కాంట్రాక్టర్ని అడిగితే 1 లక్ష రూపాయలు మాకు గిడితేనే కడతామని ఆయన అనవలసిన ముచ్చట అనినాక మేము ఇచ్చేస్తామని చెప్పేసినాం. ఆయనకి ఇచ్చేసినాం. కాకుంటే బిల్లులు రాకుంటే ఆగినాయి. ఏం లేదు, ఆయన సాగరన్న ఉన్నాడంటే ఆయన ముందుకు వచ్చి అన్నప్పుడు మరి ఏమంటారు మీ బెనిఫిషియర్లు, మరి ఆయన కట్టడాట అన్న విధులు అన్నప్పుడు మేము ముందుకు వచ్చి మేమే ఆయన కాంట్రాక్టర్ డబ్బులు ఇచ్చేసి.
రూపాయి తీసుకోలేదు.
వ్యక్తి సాగర్ అన్న చాలా మాకు మంచి పనులు చేసిండు. గ్రామ పంచాయతీ బిల్డింగ్ చేసిండు. మాకు ఇండ్లు కూడా, ఇండ్ల స్థలానికి కూడా ఒక కాడ లేకుండా కూడా ఎవరి ఇంటి కాడ వాళ్ళకు ఇండ్లు ఇచ్చి ఇప్పించిండు, కట్టించిండు. చాలా మంచి వ్యక్తి, చాలా మంచి ఆయన.
చాలా మంచి.
డబుల్ బెడ్రూమ్ ఇండ్లు స్టార్ట్ చేసిండు. దాని వలన మేము ఆయనకు కూడా మేము కోఆపరేషన్ ఇచ్చినాం. ఇచ్చినాక ఒక కాంట్రాక్టర్ వ్యక్తిని తీసుకొచ్చిండు. తీసుకొచ్చిన తర్వాత ఏమైందంటే ఆయనకు పడదని వెళ్ళిపోతానంటే మేము మా లబ్ధిదారుల పిలిచి 1 లక్ష రూపాయలు ఎక్స్ట్రా చేసి మేమే ఖుషిగా ఇస్తానని సాగరన్నకు ముందు పడి మేము ఇచ్చినాం. గ్రామ సభ పెట్టినాక కాంట్రాక్టర్ మాకు పడది, ఈ 5 లక్షల బిల్డింగ్ మాకు పడదని అంటే మేమే ముందు వాటికి ఆయనకి ఎంతనైతే ఏమన్నా డబ్బులు కావాలని కాంట్రాక్టర్ని అడిగితే 1 లక్ష రూపాయలు మాకు గిడితేనే కడతామని ఆయన అనవలసిన ముచ్చట అనినాక మేము ఇచ్చేస్తామని చెప్పేసినాం. ఆయనకి ఇచ్చేసినాం. కాకుంటే బిల్లులు రాకుంటే ఆగినాయి. ఏం లేదు, ఆయన సాగరన్న ఉన్నాడంటే ఆయన ముందుకు వచ్చి అన్నప్పుడు మరి ఏమంటారు మీ బెనిఫిషియర్లు, మరి ఆయన కట్టడాట అన్న విధులు అన్నప్పుడు మేము ముందుకు వచ్చి మేమే ఆయన కాంట్రాక్టర్ డబ్బులు ఇచ్చేసి.
లక్ష రూపాయలు తీసుకున్నాం.
వ్యక్తి సాగర్ అన్న చాలా మాకు మంచి పనులు చేసిండు. గ్రామ పంచాయతీ బిల్డింగ్ చేసిండు. మాకు ఇండ్లు కూడా, ఇండ్ల స్థలానికి కూడా ఒక కాడ లేకుండా కూడా ఎవరి ఇంటి కాడ వాళ్ళకు ఇండ్లు ఇచ్చి ఇప్పించిండు, కట్టించిండు. చాలా మంచి వ్యక్తి, చాలా మంచి ఆయన.